రిజర్వేషన్ల వ్యతిరేకులారా, రిజర్వేషన్ల వ్యతిరేకులారా, మైనార్టీల ఐక్యత, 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 ఐక్యత. బీసీ సంఘాలు, బడుగు బలహీన వర్గాలు అందరు కలిపి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలు అన్నీ కలిపి బంద్ చేయడం జరిగింది. ఎందుకో తెలుసా? మీకోసమే. అగ్రవర్ణాలు ఈడబ్ల్యూఎస్ 10% మంది ఉంటే 10% రిజర్వేషన్లు వాళ్ళకి కావాలి. బడుగు బలహీన వర్గాలు కలిసి 90% ఉన్నది, మనకు 50% రిజర్వేషన్ కూడా అమలు కావట్లేదు. సుప్రీంకోర్టు, హైకోర్టు ఏమో ఆ రోజు సీలింగ్ ఏమని చెప్పిర్రు, ఏ రాజ్యాంగంలో లేదు 50% సీలింగ్ ఉండాలా, దాన్ని దాటద్దని. జస్ట్ వాళ్ళు ఒక తీర్పు మార్టికే ఇచ్చిర్రు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంపెరికల్ డాటా కులగణన చేసి బీసీల 56%, ఎస్సీ ఎస్టీలు 27% అని తేల్చి దానికి అనుగుణంగా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తే వాళ్ళ ఆస్తులు వాళ్ళ మొత్తం గుంజుకున్నట్లు ఫీల్ అయ్యి మన రిజర్వేషన్ కట్టుకుంటారు. దానికి మీరు మీ తమ్ముళ్ళని మీ అక్కలని ఎడ్యుకేట్ చేస్తూ మనని మన రిజర్వేషన్లు అడ్డుకుంటున్న వాళ్ళపై పోరాటం చేయాలి. లేదంటే మనకు రిజర్వేషన్ రాదు. మన డాక్టర్లంగా, ఇంజనీర్లంగా మనకు విద్యల స్థానం ఉండదు, వైద్య స్థానం ఉండదు, రాజాధికారంలో స్థానం ఉండదు. దయచేసి మీరు ఈ రోజు రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలు, బడుగు బలహీన వర్గాలు ఇచ్చిన పిలుపును గ్రామాలలో తీసుకొని మీరు కూడా ఎడ్యుకేట్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై బీసీ.